ఈ కార్యక్రమానికి ఏదైతే బడంగ్పేట్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కూడా అవమాని ఆహ్వానించాలి. కానీ ఆడొక
కార్పొరేటర్లందరికీ కూడా అవమానం, కార్పొరేషన్ ప్రజలందరూ అవమానంగా మేము భావిస్తూ ఈ అవమానానికి మేయర్ గారు బాధ్యత వహిస్తూ.
మీరు శ్రీధర్ బాబు పిలిస్తే మాకు నష్టం ఏం లేదు. అయినా కూడా మీరు శ్రీధర్ బాబు పిలుచుకో, మన రేవంత్ రెడ్డిని పిలుచుకో, ఎవరైనా పిలుచుకో, మాకు సంబంధం లేదు. కానీ మీరు వస్తప్పుడు పిలుస్తారు.
రెండు మంది కార్పొరేటర్లతోటి మీరు కలిసి ప్రారంభోత్సవాలు చేస్తే ఒక పండుగ వాతావరణం ఉంటుంది కదా, కార్పొరేటర్ గౌరవాన్ని మీరు పెంచినట్టు అవుతుంది కదా. మీరు మీరు ఒక అధికార కార్యక్రమం లెక్క తీసుకొచ్చి ప్రజాపాలన ఎట్లయితుంది? ఇది దొరలను మించిన పాలన అవుతుంది కదా. దొర నేను ఒక దగ్గరనే వచ్చి కూర్చుంటా, ముప్పై రెండు మందివి అన్నీ ఒక దగ్గర పెట్టేసేది, మీరు శిలాఫలకం నేను ఐదు నిమిషాలు గుంజిపోతా అంటే ఇది ప్రజాపాలన ఎట్లయితుందో ఒకసారి గౌరవ మేయర్ గారే చెప్పాలి. దీనికి పూర్తి బాధ్యత, నైతిక బాధ్యత గౌరవ స్థానిక మేయర్ గారే దీన్ని భరించాలి. నిన్న కార్యక్రమాన్ని మొత్తం తప్పుతో పట్టించింది కూడా గౌరవ మేయర్ గారిని అడుగుతున్నాము. ఈ కార్యక్రమానికి పూర్తి బాధ్యత గౌరవ మేయర్ గారు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనం ఎన్నో ఎన్నో రాజకీయాలు చేస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం. పార్టీ కార్యక్రమానికి ప్రభుత్వ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారికి తేడా తెలియదా అని నేను అడుగుతున్నాను. ఎవరో అనామకుడు స్టేజ్ మీదకి పిలుస్తాడు, ఎవరో వచ్చి సంబంధం లేని వాళ్ళు స్టేజ్ మీద కూర్చుంటారు. గౌరవ కార్పొరేటర్లకు దక్కాల్సిన గౌరవం దక్కదు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అడిగేటప్పుడు అక్కడ ఈ కార్పొరేటర్లు ఏమి మా గౌరవాన్ని కించపరుస్తారని అడిగితే జై కాంగ్రెస్ అని నినాదాలు చేస్తారు అక్కడ కింద నుంచి. నేను కౌన్సిల్లోని బలం ఎంత, కౌన్సిల్లో తీర్మానం చేసిన ముప్పై ఎనిమిది కోట్లకు నీ బలం ఎంత, నీ సంఖ్య ఎంత? పోనీ ప్రజాక్షేత్రంలో బడంగ్పేట్ కార్పొరేషన్లో నీ పార్టీకున్న ఓట్లు ఎంత, నీ పార్టీకున్న శాతం ఎంత, నీ పార్టీకున్న మద్దతు ఎంత? నువ్వు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని నీ ఇష్టానుసారంగా పార్టీ కార్యక్రమాన్ని, ప్రభుత్వ కార్యక్రమాన్ని పార్టీ కార్యక్రమం చేసే హక్కు నీకు ఎవరిచ్చారని నేను అడుగుతున్నాను. ఇదే ముప్పై ఒక్క మంది కార్పొరేటర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఏదైతే నిన్న లక్షల లక్షల రూపాయల ఖర్చులు దోపిడీ చేసి ఒక పార్టీ కార్యక్రమాన్ని చేసిరో అది వచ్చే కౌన్సిల్లో మనందరి పద్దులతోటి చిల్లర పద్దుల కింద లక్షల లక్షల రూపాయలు దాన్ని పద్దుల కింద తీసుకుంటారు. గౌరవ బీఆర్ఎస్ కార్పొరేటర్లకు, బీజేపీ కార్పొరేటర్లకు అందరికీ నేను చెప్తున్నా, నేను ఈ అమౌంట్ రేపు పొద్దున కౌన్సిల్ అయ్యేటప్పుడు మాత్రం ఇది పార్టీ కార్యక్రమం, గౌరవ మేయర్ గారు సొంత ఖర్చులతో చేసుకుంటే మాకు ఇబ్బంది ఏం లేదు, కానీ దీన్ని ప్రభుత్వ ఖర్చులతోటి రుద్దితే మాత్రం మళ్ళీ ఒకసారి మేము తీవ్ర ఎత్తున ప్రజా ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తున్నాము. ఈ కార్యక్రమం మళ్ళీ ఇంతకుముందు కూడా పునరావృతం కాకుండా చూడాలని మీ ద్వారా నేను గౌరవ మేయర్ గారికి సూచిస్తున్నాను. నిన్న బడంగ్పేట్ కార్పొరేషన్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని ఆహ్వానించడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం లోకల్ బాడీలో కార్పొరేషన్లో ఉన్న ముప్పై రెండు మంది కార్పొరేటర్లు నాలుగు గోడల మధ్యలో కౌన్సిల్లో తీర్మానం చేసుకొని ఏ ఏ పనులు అయితే ప్రతిపాదిత పనులు అవుతున్నాయో ఆ పనులకు పూర్తిగా లోకల్ ఫండ్స్ తోటి తీర్మానం చేసి జరిగినటువంటి ఈ ఫండ్స్కు ఒక్క మేయర్ గారు తప్ప మిగతా ముప్పై ఒక్క మందికి నిన్న అవమానకరమైనటువంటి ఇబ్బందికర సంఘటన జరిగింది.